అందరికీ శుభోదయం. నా పేరు బి వర్ణిక. నేను 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఇప్పుడు నేను రెండవ పాఠం ఎవరి భాష వాళ్ళకి వినసొంపు అనే పాఠ్యభాగ రచయిత గురించి చెప్పబోతున్నాను. రచయిత పేరు డాక్టర్ సామల సదాశివ. అతని కాలం 1928 నుంచి 2012. అతని జన్మస్థలం కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని భాగమైన దహేగం మండలంలో తెనుగుపల్లెలో జన్మించాడు. ఆయన నేర్చిన భాషలు సంస్కృతం, ఆంగ్లం, హిందీ, మరాఠీ, ఉర్దూ, ఫ్రాన్సీలో ఈ భాషలో ఆయన పండితుడు. రచనలు ఉర్దూ సాహిత్య చరిత్ర, మలయ మారుతాలు, యాది, అంజద్ రుబాయిలు, సంగీత శిఖరాల్లో దీంట్లో ఆయన రచయితుడు. పురస్కారం అంజద్ రుబాయిలో అనువాదానికి 1964లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే ఉత్తమ అనువాద రచన పురస్కారం. స్వరాలయాలలో గ్రంథానికి 2011లో కేంద్ర అవార్డు లభించింది. కాకతీయ తెలుగు గౌరవ డాక్టరేట్తో సత్కరించాడు. ఆయన ప్రత్యేకత సహృదయ విమర్శకుడైన ఇతని రచనలో భాష సహజ సుందరంగా, సరళంగా, ముచ్చట్ల రూపంలో మనసుకి హత్తుకుని పోయేటట్లుగా ఉంటుంది. ధన్యవాదాలు.